ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో సమూల ప్రక్షాళన అని చెప్పొచ్చు. తిరుమలలో పూర్తిస్థాయి ప్రక్షాళన దిశగా కసరత్తు జరుగుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమల నుంచి ప్రక్షాళన ప్రారంభిస్తామని సీఎం చంద్రబాబు గారు ప్రకటించారు. తిరుమలకు కొత్త పాలక మండలి నియమించారు. దర్శనం సేవల్లో మార్పుల దిశగా కొత్త ఆలోచనలు చేస్తున్నారు. లడ్డూ వివాదం, తొక్కిసలాట ఘటనలో ప్రభుత్వం అలర్ట్ అయింది. దీంతో సీఎం చంద్రబాబు ఈ నెల పద్నాలుగున టీటీడీపై ఉన్నత స్థాయి సమీక్షకు నిర్ణయించారు. పలు కీలక నిర్ణయాల దిశగా కార్యాచరణ సిద్ధమవుతోంది. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీటీడీ బోర్డుతో పాటుగా అధికారులు కొత్తగా బాధ్యతలు స్వీకరించారు. లడ్డూ అపవిత్రం అపవిత్రం అయింది అనే ఆరోపణలు దేశవ్యాప్తంగా కలకలం రేపాయి. సుప్రీం ఆదేశాలతో ఈ వివాదం పైన ప్రత్యేకంగా ఏర్పాటైన సిట్ విచారణ చేస్తోంది. ఇక వైకుంఠ ఏకాదశి టికెట్ కౌంటర్ వద్ద తిరుమలలో జరిగిన తొక్కిసలాట వేళ టీటీడీ నిర్వహణ సమన్వయం పైన చర్చ జరిగింది. ఈ సమయంలోనే టీటీడీలో అధికారులను మార్పు చేస్తారనే వాదన తెర మీదకు వచ్చింది. తిరుపతి స్థాయిలో అధికారులపై చర్యలు తీసుకున్న ప్రభుత్వం తిరుమలలో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదు. దీంతో ఇప్పుడు ముఖ్యమంత్రి నేరుగా బోర్డు చైర్మన్తో పాటుగా టీటీడీ కీలక అధికారులతో సమీక్షకు నిర్ణయించారు. ఇప్పటికే తిరుమలలో భక్తులకు దర్శనము, వసతితో పాటు సౌకర్యాల దిశగా టీటీడీ కొత్త ప్రణాళికలను సిద్ధం చేస్తోంది. దర్శనం విధానంలో ఏఐ సేవలు వినియోగించుకోవాలని ఇప్పటికే టీటీడీ నిర్ణయించింది. ఈ అంశంపై ముఖ్యమంత్రి కీలక నిర్ణయం తీసుకుంది. ఇక గత ప్రభుత్వంలో తీసుకున్న వివాదాస్పద నిర్ణయాలపై సమీక్ష చేయనున్నారు. తిరుమలలో అనధికారిక దుకాణాలు, రెవెన్యూ విభాగంలో అవినీతి, అధికారుల తీరుపై ఇప్పటికే నివేదనలు నివేదికలు సిద్ధం చేశారు. ఈ అంశాలపై ముఖ్యమంత్రి స్పష్టమైన మార్గనిర్దేశం చేసే అవకాశం ఉంది. ఇక టీటీడీలో ఉద్యోగుల నేమ్ బ్యాడ్జీలపై అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నారు. ఇక తొక్కిసలాట ఘటన తర్వాత రద్దీ వేళ చేపడుతున్న చర్యలపైన చంద్రబాబు ఆరా తీయనున్నారు. ఇప్పటి వరకు వైకుంఠ ఏకాదశి వంటి ప్రత్యేక సందర్భాల్లో తిరుపతిలో టోకెన్లు జారీకి కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నారు. ఇక నుంచి తిరుమ తిరుపతిలో కౌంటర్లు ఏర్పాటు రద్దు చేయాలనేది తాజా ప్రతిపాదనగా తెలుస్తోంది. తిరుమలలో పాటుగా ఆన్లైన్ ఈ టో ఈ టోకెన్లు జారీ చేసి అంశం పరిశీలనలో ఉంది. దీంతో టికెట్ల కోసం రద్దీ తగ్గించడంతో పాటుగా భక్తులకు సౌకర్యవంతంగా ఉంటుందనే అంశంపైన చర్చ జరుగుతోంది. ఇక భక్తుల వసతి సౌకర్యాల విషయంలో ఈ సమీక్షలో కీలక నిర్ణయాలు తీసుకునే విధంగా ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. దీంతో తిరుమలలో ఈ సమీక్ష తర్వాత కొత్త నిర్ణయాలు అమలు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారనమాట. ఇది ఇప్పటి ఇప్పటి వరకు అందిన తిరుమల తిరుపతి విశేషాలు అని చెప్పొచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.